జంగావత్ ప్రాజెక్టు సాధన కోసం డెబ్బై ఐదు గ్రామాల జంగావత్ ప్రాజెక్టు ఆయకట్టు రైతులను భాగస్వామ్యం చేయడానికి గత ఆరు రోజులుగా జంగావతి ప్రాజెక్టు సాధన సమితి అధ్యక్షులు చుక్కా భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి పల్లి రాజగోపాల్ నాయుడు, కార్యనిర్వాహక కన్వీనర్ మారిసర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు, వంగల దాలినాయుడు, మండల పకీర్ నాయుడు, మంత్రపూడి వెంకటరమణ, చుక్కా చంద్రరావు, వారణాసి శ్రీహరి, చెల్లరపు వెంకటనాయుడు కలిసి కింద గ్రామాల్లో పర్యటన చేశారు. ఒకటవ రోజు పెద్దబండపల్లి, పుట్టూరు, తాళ్ల, బురిడి, రెండవ రోజు వెంకంపల్లి, చిన్నబొండపల్లి, కవిటి, భద్ర, మూడవ రోజు బందలుప్పి, పులిగమ్మి, జముదాల, నాలుగవ రోజు బాలుగుడల, పెదగుడవ, సన్యాసిరాజుపేట, రాయందరవలస, వెంకట్రావు, ఐదవ రోజు సుమిత్రాపురం, కొండకాడి వరం, ఆరవ రోజు నర్సీపురం, పాపం వలస, ఇప్పలి ఇప్పల వలస మొత్తం డెబ్బై ఐదు గ్రామాలు పర్యటించి ఆయకట్టు రైతులను సభ్యులుగా చేర్చుకుని భవిష్యత్తులో జంగావతి ప్రాజెక్ట్ సాధన కోసం కృషి చేయడం జరుగుతుంది అని ఈ సందర్భంగా అధ్యక్షులు చుక్కా భాస్కర్ రావు తెలియజేశారు.
దానికి మనం పూర్తిగా సహకరిస్తాం.
అదే సార్, ఓకే.
అందుకే ఇప్పుడు రైతుల తాలూకా పేర్లు
ఇలాగ ఒక ఫారం తయారు చేసింది
తర్వాత సార్
ఇలా ఇక్కడ మనకి
మండలం పేరు వస్తుంది.
మండలము, పంచాయతీ, వార్డు
పార్వతీపురం మండలం వస్తుంది, ఇక్కడ మన ఊరి పేరు వస్తుంది.
అక్కర్లేదు, అది అంత తెలుసునండి.
తెలియజేస్తారా?
అంటే ఇక్కడ
ఈ రైతుల పేర్లు, ఫోన్ నెంబరు, సంతకం.
ఫోన్ నెంబరు, సంతకం.
పేరు, phone number phone number WhatsApp number. దీనికి ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో పెట్టేస్తాను, అన్ని అప్లోడ్ చేస్తాను అన్ని ఊర్లు.
అవును.
మనం ఏ కార్యక్రమం చేసినా, ఎవరిని కలిసినా, ఏదైనా మీటింగ్ ప్లాన్ చేసుకున్నా అందులో కూడా.